హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేంటంటే మంగళవారం వీడియో అండి. నగునూరులో జరిగిన అమ్మవారి విశేషాలు. మంగళవారం అమ్మవారికి పరివార దేవతల దివ్య మంగళ స్వరూపాలు, ఆ రోజు జరిగిన ఉత్సవాలండి. చూడండి. ఫస్ట్ శివయ్య దర్శనం చేసుకుందాము. నగునూరులో శివాలయంలో ఉంటుంది ఈ శివుడు. అలాగే అదే రోజు ఈవినింగ్ వచ్చేసి మా ఇంటి ముందు చందమామ అన్నమాట. పౌర్ణమి రోజు ఎంత బాగుంది, ఎంత బాగా ఒక లోటస్ వికసించినట్టు వికసించిందండి ఈ చందమామ. ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉందండి. అంటే ఫోటోలో మీకు అంటే వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా బాగుందండి. ఒక పెద్ద సైజు బంతిలాగా ఉందన్నమాట. ఇదేంటంటే మా అపార్ట్మెంట్ ఎంట్రన్స్ ముందు కూర్చుంటే మనకు కనిపిస్తుంది అనమాట. నేను బయట కూర్చొని మరీ చూస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. ఇదొక్కటి నాకైతే చాలా మంచిగా అనిపించిందండి ఆ రోజు, పౌర్ణమి రోజు. టిల్ టుడే ఇవాళ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇవాళ వచ్చేసి శుక్రవారం రోజు, ఇది మంగళవారం రోజు జరిగింది. ఆ రోజు కూడా మనకు చందమామ ఇలానే కనిపిస్తుందండి. ఇదిగోండి మా అపార్ట్మెంటు ఎంత నిర్మానుషంగా ఉంటుందంటే అంత నిర్మానుషంగా ఉంటుంది. ఇది నైట్ వ్లాగ్ అనమాట. చెప్పాలంటే నైట్ తీస్తున్న వ్లాగు. ఇంకా చందమామ వచ్చిందంటే ఎక్స్పెక్ట్ చేయండి టైం ఎంత అవుతుందో. నియర్ అబౌట్ 8 ఆ టైంలో తీసాను మంగళవారం రోజు. ఆ రోజు తీసిన వీడియో అనమాట ఇది. సో బల్లులు చూసారా, ఎన్ని బల్లులు బయటే తిరుగుతున్నాయండి. ఇంకా నేను లోపలికి రావట్లేదు. లోపల ఒకటి రెండు చిన్నవి ఉన్నాయి కానీ బయటనైతే పెద్ద పెద్ద బల్లు ఉన్నాయి. మెష్ డోర్ ఉంది కాబట్టి సరిపోయింది, కానీ మెష్ డోర్ లేకుంటే గోవిందా ఏది పని, లోపలికి ఎన్ని వచ్చేవో. సో నైట్ ఇలా ఉంటుందన్నమాట మా ఇంట్లో అట్మాస్ఫియరు. సో ఇదిగోండి మీకు చందమామ చెప్పాను కదా, ఫోటో తీస్తే ఇలా వచ్చిందనమాట. ఒకటేమో వైట్లో, ఒకటి బ్లాక్లో, భలే ఉంది కదా. ఇది వచ్చేసి నగునూరులోని మన దుర్గా భవానీ అమ్మవారు. నిజంగా మొక్కుకుంటే కోరిన కోరికలు తీర్చే దైవం అండి అమ్మవారు. ఒక్కసారి అమ్మ అని తలుచుకుంటే నిజంగా మనకు కొంగు బంగారం లాగా మన ముందు అన్నీ పెడుతుందండి. మనకు ఏది కావాలి అని మనం అడగకున్నా తెలుసుకునే మనసు మన అమ్మవారిది అనమాట. ఇది వచ్చేసి వినాయకుడు, అక్కడ పరివార సమేత టెంపుల్ అని చెప్పాను కదా, అందులో వినాయకుడు కూడా ఉంటాడు. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, దుర్గాదేవి, మొత్తం అంటే ఫ్యామిలీ మొత్తం ఉంటుందన్నమాట అక్కడ. మనము ఒక్కరి దర్శనానికి వెళ్తే అందరి దర్శనం చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి చాలా బాగుంటుంది టెంపుల్ మట్టుకు. ఇదిగోండి ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి, భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి.
ఈ టెంపుల్లో ఈ మధ్యకాలంలో చాలా ఉత్సవాలు చేస్తున్నారండి నాకు తెలిసి. ఎందుకంటే అంతకుముందు ఇంత ఉండేది కాదు. ప్రస్తుతానికైతే ప్రతి వారాన్ని, పండగని అన్నిటినీ సెలబ్రేట్ చేస్తున్నారు.
మొన్న అమ్మవారి నవరాత్రులు అయినా కానీ, శ్రీరామనవమి అయినా కానీ, హనుమాన్ జయంతి అయినా కానీ, ప్లస్ మళ్ళా నిత్య అన్నదానం కానీ, సో ఇలా ప్రతి ఒక్కటి విశేషంగా సెలబ్రేట్ చేస్తున్నారండి. అది నాకు బాగా అనిపిస్తుంది. బట్ ఆ విశేషమైన రోజుల్లో వెళ్దామని అనుకుంటే వీలు అవ్వట్లేదండి. సో మీకు ఫస్ట్ పెట్టాను కదా శివలింగము, అది ఇదిగోండి శివాలయంలోని శివలింగము. సో మనం వెళ్ళలేకపోయినా కానీ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం చూసిండ్రా, అది చాలా అదృష్టం అండి. ఈ అదృష్టం ఎంతమందికి దొరుకుతుంది చెప్పండి. అక్కడికి వెళ్తే కూడా హడావిడి హడావిడి దర్శనమే ఉంటుంది.
అదే రోజు అమ్మవారికి పల్లకీ సేవ జరిగిందండి, చాలా ఘనంగా జరిగింది. చూడండి.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Rama Hare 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 Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Bhavani Davadasataropavani Matar Bhavani Na Bhavani Yatha Tadbhag Bhavani Anudinam Na Punarbhavani Simhaskanda Samarudham Karunamrita Sagaram Durga Bhavani Tam Vande Nagunur Nivasini. Rakshakam Anayakaikanayakamam Vinashideva Daityakam Natashubhashunashakam Namami Tam Vinayakam. Taloka Shankaram Nirastadaitya Kunjaram Dare Tarodaram Varam Vare Bhavaktramaksharam Krupakaram Kshamakaram Mudakaram Yashaskaram Manaskaram Namaskrutam Namaskaromi Bhaswaram. Akinchanaartimarjanam Chirantanokti Bhajanam Purari Purvanandanam Surari Garvacharvanam Prabhanjanashabhishanam Dhananjayadibhushanam Kapoladaanavaranam Bhaje Puranavaranam. Krupajayate హర హర శంభో గిరిజాబంధో హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే గిరిశ మహాపజ్జలధేరస్మా గిరిశ మహాపజ్జలధేరస్మా గంగా జటాజూట గౌరీపతే గంగా కాశీపతే వారణాసీపతే కాశీ గంగారథనందన దశరథనందన దశరథనందన దాశరథే రాజా రామ్ జయ రాజా రామ్ రాజా రామ్ జయ సీతారాం రాజా భవానీ సింహస్కంద సమారూఢాం కరుణామృతసాగరాం దుర్గా భవానీం తాం వందే నగునూర్ అద్వయానందం శాంతం సుందరేశ ఉపాస్మహే. దుర్గా భవానీ మాతా కీ జై. సుందరేశ్వర భగవాన్ కీ నమః. పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అదే రోజు దీపోత్సవం కూడా జరిగిందండి. చూడండి కంటిన్యూ.
ఎవరు దీపం వెలిగించేటప్పుడు మాట్లాడవద్దు. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి హతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి కేరుమభవం విరించిః సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరత్సంక్షుధ్యైనం భజతి భసితోద్ధూళన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీం జడానాం చైతన్యధో నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా ఏవాసి ప్రకటితవరాభీరూపం మునివైతివే.
మొగలు షర్ట్ ఇప్పాలి కదా లోపలికి. చెప్పన్నా? ఎవరన్నా మీరే.
లాలి శ్రీ దుర్గలాలి హిమనగా పుత్రికాలనలాలి దుర్గా భవాని లాలి కులాలి. మట్టి కుండగా మారగా కుండలో మట్టి ఉన్న తీరునా నీవే విశ్వముగ మారి జగదంబ విశ్వేశిని వైతివి. లాలి శ్రీ దుర్గలాలి హిమనగ పుత్రికాలనలాలి దుర్గా భవాని లాలి చైతన్య రూపాంగిని కులాలి.
చూసారు కదండి నగునూరులో అమ్మవారికి జరిగిన విశేష పూజ, పల్లకి సేవ, దీపోత్సవం, ఉయ్యాల పాట చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది. అమ్మవారి హారతి కూడా ఎంత బాగా ఇచ్చారు కదా. సో ఇదండి, మనం వెళ్ళకుండా మనం దర్శనం చేసుకుంటున్నాం కదా, అది మన అదృష్టంగానే భావించాలి. అమ్మవారు మనకు అనుగ్రహం ఇచ్చారు, ఇలా దర్శనం చేసుకోండి నన్ను అని. సో అలా తను అలా అనుగ్రహం ఇచ్చింది కాబట్టి మనం ఇలా దర్శనం చేసుకుంటున్నామండి అమ్మవారిని. సో తన దగ్గరికి వెళ్ళకపోయినా కానీ తన దివ్య రూపం మనం చూడగలుగుతున్నాము. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Please ఎలా ఉందో మట్టుకు కామెంట్లో పెట్టండి. అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి నగునూరు అమ్మవారు. అమ్మవారు చూస్తుంటే మైమర్చిపోవచ్చండి, అంత అందంగా ఉంటుంది. సో నాకు మాత్రం డైలీ దర్శనం ఇస్తుంది చూసారు, నా అదృష్టంగానే భావిస్తున్నాను తన దర్శనాన్ని. సో తను ఎప్పుడు నన్ను ఇలా తను నా కళ్ళ ముందు ఇలా కదలాడుతూనే ఉండాలని కోరుకుంటున్నానండి. నిజంగా అమ్మవారు నాకు ఇచ్చినది ఒక పెద్ద అదృష్టం అండి, అమ్మవారిది నిత్య దర్శనం. ఓకే అండి, thanks for watching, thank you.